సో ఒక ఆయనకి ఇది త్రీ మంత్స్ నుంచి చిరుధాన్యాలు మొదలుపెట్టాక బీపీ షుగరు నార్మల్కి వచ్చేసినాయి. గౌట్ మాత్రం ఇంకా ఇబ్బంది పెడుతుంది, అక్యూట్ అక్యూట్ గౌట్.
గ- గౌటు ఏమవుతుందంటే చాలామంది ఆంధ్రాలో ఈ పప్పు బేడలు ఎక్కువగా తింటారు, పెసరట్లు, ఉద్దిన బేడలు, ఇది అది అవన్నీను. సో బేడలు ఎక్కువ తినటం, ప్రోటీన్ మనకు అంత అవసరం లేదు. కానీ ఈ మధ్య అందరూ డాక్టర్లు అందరూ ప్రోటీన్ మంచిది, ప్రోటీన్ మంచిది, సోయాబీన్ తినండి, పన్నీర్ తినండి అని చెప్పడం మొదలుపెట్టారు. అవి తినటం ఎక్కువ అవుతే కిడ్నీ జనరల్లీ స్టార్ట్స్ వేవరింగ్. అందువల్ల gout is very common nowadays. చాలామందికి గౌట్ ఎక్కువగా తయారవుతున్నారు. గౌట్ పెయిన్స్ అంటే ఉన్నట్లుండి బొటన వేలు నొప్పి పెడుతుంది, ఉన్నట్లుండి కన్ను పైన మూత నొప్పి అవుతుంది, ఈ ఉన్నట్లుండి మెడ పట్టుకుపోతుంది, ఈ బొటన వేలు నొప్పులు అవుతాయి. కొన్ని రోజుల తర్వాత మొత్తం అలాగే ఇరుక్కుపోతుంది అనమాట. It takes more than two three days to release the pain. ఇలాంటివన్నీ జరుగుతూ వస్తూ ఉంటాయి. దీనికి చాలా సులభమైన కషాయం ఏమిటంటే సాదాపాకు కొత్తిమీర, సాదాపాకు కొత్తిమీర కషాయం, కొర్రలు, అండు కొర్రలు ఎక్కువగా తినాలి. తింటూ ఉంటే ఆరు నెలల్లో తగ్గిపోతుంది. యాక్చువల్లీ బీపీ, డయాబెటీస్ ఇలాంటివన్నీ తొందరగా బాగా అవుతూ వస్తాయి. కానీ కిడ్నీ సంబంధ రోగాలు కొద్దిగా నిదానంగా తయారవుతాయి. అలాగే చర్మ సంబంధ రోగాలు ఇంకా ఎక్కువ టైం తీసుకుంటుంది. సో అన్ని రోగాలు టక్కని మాయమవు. ఆ రోగం ప్రమాణం గాఢత మీద ఆధారపడి ఉంటుంది. సో కంగారు పడకండి. చాలామందికి క్రియాటినిన్ తక్కువ అవుతుంది, పొటాషియం కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ఓ పొటాషియం ఎక్కువైంది అని అనుకోకండి, ఎక్కువగానే ఉన్నింది, అది తగ్గదు తొందరగా, ఇంకా ఆరు నెలల్లో అది కూడా తగ్గుతూ వస్తుంది. సో భయపడకండి. క్రియాటినిన్ అంత భయంకరమైన పదార్థాన్నే మనం తగ్గించుకుంటున్నాం, మిగిలినటువంటి అవంతకవే కొద్దిగా సమయంలో తగ్గిపోతూ వస్తాయి. సో ఆరు నెలల నుంచి రెండు సంవత్సరాల్లో గ్యారంటీగా మీకు అన్ని విషయాలు ఆమూలాగ్రంగా బాగవుతుంది అని చెప్పేదానికి నాకు చాలా సంతోషంగా ఉంది.